నమస్తే, నేను మీ సతీష్. బ్లాక్మెయిల్ చేస్తున్నావా అంటూ జగన్పై సీరియస్ అయిన మోడీ అనేటువంటి చర్చ ప్రస్తుతం ఢిల్లీ మీడియా సర్కిల్స్లో అయితే కనుక పెద్ద ఎత్తున జోరుగా జరుగుతూ ఉంది. మరి అదేమిటి, జగన్మోహన్ రెడ్డి ప్రధాని మోడీని బ్లాక్మెయిల్ చేసేటువంటి స్థాయికి వెళ్ళాడా, నిజమేనా అన్నటువంటి అనుమానాలు కలగచ్చు. మరి అయితే ఈ రకమైనటువంటి చర్చ ఎందుకు తెరపైకి వచ్చింది? అసలు ఏ సందర్భంలో ఏ రకంగా జగన్ మరి బ్లాక్మెయిల్ చేశాడు, మరి దానిపైన మోడీ ఎందుకు అంత సీరియస్ అవ్వాల్సి వచ్చింది అనేటువంటిది ఒక్కసారి వివరాల్లోకి వెళ్తే, వాస్తవానికి కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పెద్దలు అంటే మోడీ, అమిత్ షాల అపాయింట్మెంట్ కోసం జగన్మోహన్ రెడ్డి చాలా కాలంగా విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అదే సినిమాలో కూడా ఇది ఉంటుంది, ఒక డైలాగ్ ఉంటుంది, ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అని చెప్పి. అలాగా ఒక్క ఛాన్స్ ఇవ్వండి మిమ్మల్ని కలవడానికి, ఒకే ఒక్క అపాయింట్మెంట్ ఇవ్వండి నేను మీతో సమావేశం అవ్వడానికి అంటూ జగన్మోహన్ రెడ్డి నానా విధాలుగా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఏదో రకంగా పైరవీలు చేసైనా సరే వాళ్ళ అపాయింట్మెంట్ ఫిక్స్ చేయించుకోవాలి. అయితే మోడీ లేదంటే అమిత్ షా ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు ఒకే ఒక్కసారి అపాయింట్మెంట్ ఇస్తే చాలు, వాళ్ళ ముందర సాగిలబడిపోయి ఏదైతే కనుక సాష్టాంగ నమస్కారం చేసైనా సరే వాళ్ళని ప్రసన్నం చేసుకోవాలి, వాళ్ళ ఆశీస్సులు పొందాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున ఎదురు చూస్తూ ఉన్నాడు. కారణం ఏమిటి అంటే, గడిచిన 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేశాడు, మనకు తెలిసిన విషయమే. అయితే కారణం ఏమిటి, దేనికోసం మరి అంతలా సాగిలపడాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి అంటే, తన పైన అప్పటికే ఉన్నటువంటి ఈడీ, సిబిఐ కేసులు, అక్రమాస్తుల కేసులు, వాటితో పాటు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు, అది కూడా సిబిఐ విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఆ కేసుల నుంచి తప్పించుకోవడానికి తనకున్నటువంటి అధికారాన్ని మొత్తాన్ని ఒడ్డాడు. ఆ వడ్డీ మొత్తం రాష్ట్రాన్ని తీసుకెళ్ళి అక్కడ తాకట్టు పెట్టి వచ్చినటువంటి పరిస్థితులు మనం చూసాం. అయితే రోజులన్నీ ఒకేలా ఉండవు కదా. ఈ రోజున పరిస్థితులు మారినాయి. పరిస్థితులే కాదు, ప్రభుత్వం మారింది. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేక మేడలా కూలిపోయి 11 స్థానాలకి పతనం కాగా కూటమి 164 స్థానాలతోటి, ఏ కూటమి? ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ అంటే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. అయితే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి పాత కేసులు అవి అలాగే నడుస్తూ ఉన్నాయి. కానీ గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ చేసినటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు, వీటికి సంబంధించినటువంటి కేసులు ఒక్కోటి ఒక్కోటి కూడా వెలుగులోకి రావటం, వాటిపైన కేసులు నమోదవ్వటం, మరి ఈ రోజున ఆ కేసుల దర్యాప్తు అనేటువంటిది కూడా శరవేగంగా ఎంతో దూకుడుగా జరుగుతున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి మరి అలాగే ఆయనతో పాటు ఈ అవినీతి కుంభకోణాల్లో భాగస్వాములైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మెడకి కూడా ఒక ఉచ్చులా బిగుస్తూ ఉంది. ముఖ్యంగా చూస్తే మద్యం కుంభకోణం కేసు ఈ రోజున ఎంత శరవేగంగా దాంట్లో దర్యాప్తు జరుగుతూ ఉంది, సిట్ అధికారులు ఏ రకంగా దూకుడు ప్రదర్శిస్తూ ఉన్నారు. మరి ఆ కేసుకు సంబంధించి ఇంకొక నెల రోజులు డెడ్ లైన్గా పెట్టుకుని నెల రోజుల్లోనే బిగ్ బాస్ పాత్రని కూడా ఎస్టాబ్లిష్ చెయ్యాలి అని చెప్పేసి అని ఫిక్స్ అయి ఈ రోజున దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమం, దాంట్లో ఛార్జ్షీట్, ఇంకో ఛార్జ్షీట్ కూడా దాఖలు చేసేందుకు సిట్ అధికారులు మొత్తం సంసిద్ధమవుతున్నటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి మెడకి ఉచ్చు అనేటువంటిది మరింత వేగంగా బిగుసుకుంటున్నట్లుగానే కనిపిస్తూ ఉంది. అందులో జగన్మోహన్ రెడ్డి అరెస్టు తప్పదు అన్నటువంటి సంకేతాలు కూడా కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకోవైపున చూస్తే నటి జత్వానీ కేసు, మరి ఆ కేసు కూడా ఒక ఉచ్చులాగానే ఉంది. ఇక పైన ఇసుక కేసు, దానిపైన ఫోన్ ట్యాపింగ్, ఆ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అనేటువంటి ఆరోపణలు, అభియోగాలు మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ క్రమంలో ఒకటి కాదు, రెండు కాదు, ఏది టచ్ చేసినా ఆఖరికి నెల్లూరు క్వార్ట్జ్ మైన్ దగ్గర నుంచి శ్రీకాకుళం ఏదైతే గనక గ్రానైట్ వరకు, ఇసుక వరకు ఎక్కడ చూసినా కూడా అన్నిట్లో బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉంది అన్నటువంటి ఆరోపణలు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. దానిపైన అభియోగాలు, అంటే అనేక కేసులు కూడా నమోదవుతున్నటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా అరెస్టు కావటం, జైలుకు పోవడం ఖాయం. అయితే గతంలో అక్రమాస్తుల కేసుల వ్యవహారాన్ని పక్కన పెడితే ఈ కేసుల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే సాక్ష్యాలతో సహా దొరికిపోయాడు కాబట్టి ఇక తప్పించుకోవటం సాధ్యం కాదు. ఇక సమీప భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉండవు అనేటువంటి సంకేతాలు కళ్ళ ముందు సుస్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆయన రాజకీయంగా కూడా సమాధి కాబోతా ఉన్నాడు అనేటువంటిది కూడా ఎంతో క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తూ ఉన్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి మరి ఆయనకు ఉన్నటువంటి అవకాశం ఏమిటి అంటే అరెస్టుల నుంచి తప్పించుకోవాలి అంటే కేంద్ర పెద్దల ఆశీస్సులు కావాలి, దానికోసం వాళ్ళని ప్రసన్నం చేసుకు తీరాలి. ఇదొక్కటే జగన్మోహన్ రెడ్డికి ఆయన కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి అవకాశం కానీ ఇది కానీ. మరి కేంద్ర పెద్దల్ని ప్రసన్నం చేసుకుందామన్నా, వాళ్ళ ఆశీస్సుల కోసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి సాగిల పడదామన్నా కూడా ఎంతో కాలంగా అపాయింట్మెంట్ కోసం చూస్తానే, ట్రై చేస్తానే ఉన్నాడు. గతంలో అంటే Vijayasai Reddy ఉండేవాడు. Vijayasai Reddy మరి ఏదో రకంగా పైరవీలు జరిపైనా సరే ఏదో రకంగా వాళ్ళ అపాయింట్మెంట్ అనేది ఫిక్స్ చేసేవాడు. కానీ ఎన్నికలకి కొద్ది రోజుల ముందర నుంచి మాత్రం మొత్తం సినిమా మొత్తం తిరగబడిపోయింది. జగన్మోహన్ రెడ్డి దాదాపు 18 నెలలు 19 నెలల నుంచి కూడా మోడీ అమిత్ షాల అపాయింట్మెంట్ కోసం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఇప్పుడైతే Vijayasai Reddy లేడు. అందుకని వైవి సుబ్బారెడ్డిని, మిథున్ రెడ్డిని పంపించాడు మొన్న మధ్య. ఇప్పుడు ఆ Mithun Reddy కూడా అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. సుబ్బారెడ్డిని పంపినా కూడా పనులేమీ జరగట్లేదు. మరి ఎలాగైనా అపాయింట్మెంట్ తెచ్చుకుంటే కానీ నేను బయట ఉండలేను, ఈ కేసుల్లో అరెస్ట్ నుంచి తప్పించుకోలేను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి విశ్వ ప్రయత్నాలు చేస్తూ అవన్నీ విఫలమవుతూ ఉంటే ఆశలన్నీ కూడా నీరు గారిపోతూ ఉన్నాయి అనేటువంటి ఒక నైరాశ్యంలోకి వెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఒక బంపర్ లాటరీ తగిలినట్లుగా ఒక అవకాశం తగిలిందట. అదేమిటి అంటే ఒక సామెత ఉంటుంది, వెతకబోయిన తీగ కాలికే తగిలినట్లు అని. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కేంద్ర పెద్దల్లో ఎవరితోటైనా ఒక్కళ్ళతోటి మాట్లాడదామని చెప్పి ఫోన్లు చేస్తున్నా ఏం చేస్తున్నా ఎవరు రెస్పాండ్ కాని క్రమంలో ఆయనకే ఒక ఫోన్ కాల్ రూపంలో ఒక బంపర్ లాటరీ తగిలినట్టుగా తగిలింది. మరి ఆ ఫోన్ కాల్ చేసింది కూడా ఎవరయ్యా అంటే మరెవరో కాదు, కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, మరి ఆ పార్టీ కీలక నేతల్లో ఒకళ్ళైనటువంటి రాజ్నాథ్ సింగ్ గారు. ఆయనే జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేశారు. వాస్తవమా అంటే ఎస్, నిజంగానే రాజ్నాథ్ సింగ్ గారు జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేశారు. మరి అదేంటి, ఎన్డీఏలో ఉన్నారు కదా, ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వం కదా అక్కడ ఉన్నది. మరి ఎన్డీఏ అంటే ఖచ్చితంగా ఆ రాష్ట్రంలో చూసుకుంటే వాళ్ళకి ప్రతిపక్షం ysrcp కదా. మరి ప్రతిపక్షంలో ఉండేటువంటి వాళ్ళకి అధికార పక్షంలో ఉన్నటువంటి రాజ్నాథ్ సింగ్ గారు ఎందుకు ఫోన్ చేశారు, ఏ సందర్భంలో చేశారు, దేని గురించి చేశారు, మరి ఆ సందర్భంలో అసలు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు, ఇవన్నీ కూడా ఒకసారి చూస్తే వాస్తవానికి ఈ రోజున పార్లమెంట్లో మనం చూసుకున్నట్టయితే రాజ్యసభలో ఉపరాష్ట్రపతి, దేశానికి సంబంధించినటువంటి ఉపరాష్ట్రపతి మొన్నటి వరకు జగదీప్ ధన్కర్ గారు ఉండేవాళ్ళు. ఆయన కొంత ఆరోగ్య సమస్యలు, వయసు రీత్యా వయోభారంతో తన పదవికి రాజీనామా చేస్తున్నా అని చెప్పి ఆయన రాజీనామా చేశారు. మరి ఈ రాజీనామా చేసినటువంటి క్రమంలో మరి ఉపరాష్ట్రపతిగా ఇంకెవరినో ఒకళ్ళని ఎన్నుకోవాలి, ఎంపిక చేయాలి కదా. ఈ రోజున ఎన్డీఏ తరఫున ఆ అభ్యర్థిని కూడా ప్రకటించారు. మరి దానికి సంబంధించినటువంటి ఎన్నిక కూడా జరగబోతా ఉంది. ఈ క్రమంలోనే సహజంగా రాజకీయ పక్షాలు ఏం చేస్తాయి, ఈ రోజున ఇతర రాజకీయ పక్షాలని కూడా మనం రాష్ట్రంలో చూసుకున్నట్లయితే కనుక ప్రభుత్వం మారి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్పీకర్ని ఎన్నుకుంటారు. స్పీకర్ని ఎన్నుకునేటువంటి క్రమంలో అధికార పార్టీకి మెజారిటీ బలం ఉంటుంది. వాస్తవానికి వాళ్లే ఏకగ్రీవం చేసుకోవచ్చు, కానీ అలా చెయ్యరు. ఎందుకంటే కొన్ని సంప్రదాయాలు ఉంటాయి. ఆ సంప్రదాయం ప్రకారంగా అక్కడ ప్రతిపక్షంలో ఉండేటువంటి రాజకీయ పక్షాలని కూడా మీరు మద్దతు తెలియజేయండి, ఫలానా వ్యక్తిని స్పీకర్గా మేము ఎన్నుకుందాం అనుకుంటున్నాం, మేము ఫలానా వ్యక్తి పేరుని ప్రతిపాదిస్తున్నాం, మీరు కూడా మద్దతు తెలియజేయండి. ఇటు అధికార పక్షం అటు ప్రతిపక్షం రెండూ కలిపి ఆయన్ని స్పీకర్గా ఎన్నుకుని తీసుకువెళ్ళి ఆ కుర్చీలో కూర్చోబెడదామని చెప్పేసి అని అధికార పక్షం నుంచి ఒక సందేశాన్ని పంపిస్తారు. ఈ రోజున అదే విధంగా ఉపరాష్ట్రపతిని ఎన్నుకుంటా ఉన్నారు కాబట్టి ఆ అభ్యర్థికి మీ మద్దతు తెలియజేయండి అని చెప్పి ఆ మద్దతును కోరేందుకు రాజ్నాథ్ సింగ్ గారు ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేశారు. మరి వెతకబోయిన తీగ కాలికే తగిలినట్లుగా అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారే కేంద్ర పెద్దలతోటి మాట్లాడదామని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తుంటే అవన్నీ విఫలమవుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు అబ్బా రాజ్నాథ్ సింగ్ గారే మనకి ఫోన్ చేశారు కదా, ఇదే సరైనటువంటి సమయం అని చెప్పి ఇక్కడే జగన్మోహన్ రెడ్డి తన బేరసారాలు మొదలుపెట్టాడు. అక్కడే తన క్విట్ ప్రోకో గతంలో ఎట్టయితే చేశాడో అదే ఫార్ములాని ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి మరి అప్లై చేద్దామని చూశాడట. మరి ఏమిటి ఆయన చేద్దాం అనుకున్న క్విట్ ప్రోకో కానీ ఆ బ్లాక్మెయిల్ కానీ అనేటువంటి చూస్తే, ఎస్ రాజ్నాథ్ సింగ్ గారు ఫోన్ చేసి ఈ రకంగా ఎన్డీఏ ప్రతిపాదించినటువంటి అభ్యర్థిని ఉపరాష్ట్రపతిగా ఎన్నుకోవడానికి మీ ఎంపీల మద్దతు కూడా కావాలి కాబట్టి మీరు మాకు మద్దతు ప్రకటించాలి అని చెప్పేసి అని కోరితే, నేను మా పార్టీ నుంచి మా ఎంపీలు మీకు గనక మద్దతు ప్రకటించాలి అని అంటే మీరు నాకు సాయం చేయాలి. ఆ సాయం కూడా ఏమిటి అంటే, నాకు అయితే మోడీ గారితోటో అమిత్ షా గారితోటో ఒక అపాయింట్మెంట్ ఇప్పించాలి. ఆ అపాయింట్మెంట్ ఇప్పిస్తే నేను వచ్చి వాళ్లతోటి నాకు సంబంధించి, ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఇంకోవైపున ఏదైతే గనక వెంటాడుతున్నటువంటి సిబిఐ కేసులు, ఈడీ కేసులు, ఇంకోవైపున చూస్తే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు, ఇవన్నీ కూడా వెంటబడతా ఉన్నాయి, ఎక్కడికక్కడ మెడకి ఉచ్చులా బిగుస్తూ ఉన్నాయి. మరి నేను అరెస్ట్ అయితే గడిచిన 5 ఏళ్ళు కూడా మీకు ప్రతి ఒక్క బిల్లు విషయంలో, ప్రతి ఒక్క అంశంలో నేను మరి మా పార్టీ తరఫున మేము మద్దతు తెలుపుతూ వచ్చాం. ఇప్పుడు కూడా అధికారం కోల్పోయినా మాకున్నటువంటి అభ్యర్థులతోటి లోక్సభలో మీరు ఏ బిల్లులు పెట్టినా వాటికి మేము మద్దతు తెలియజేస్తూనే ఉన్నాం. రాజ్యసభలో కూడా మేము మా మద్దతు మీకే చెప్తా ఉన్నాం, ప్రతి దానికి మీకే అనుకూలంగా ఓటేస్తూ ఉన్నాం. కానీ ఈరోజు నా పరిస్థితి ఇలా అయిపోయింది కాబట్టి నేను అరెస్ట్ కాకుండా నాకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు రాకుండా ఉండే విధంగా మీ దగ్గర నుంచి నాకు ఒకవేళ మోడీ, అమిత్ షా ఇద్దరిలో ఎవరో ఒకళ్ళతో అపాయింట్మెంట్ ఇప్పిస్తే వాళ్ళతోటి చర్చ జరిపి వాళ్ళతోటి భేటీ అయ్యి నేను ఒక హామీని తీసుకుంటాను, నాకు ఏమీ కాదు, నన్ను అరెస్టు చెయ్యరు అనేటువంటి హామీ నాకు వాళ్ళు ఇచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీల మద్దతు మీకే ఉండేలాగా మేము ఓటింగ్ వేస్తాం, లేకపోతే మాత్రం మేము ఓటింగ్ విషయంలో మా నిర్ణయం మేము తీసుకుంటాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి రాజ్నాథ్ సింగ్ గారి దగ్గర చెప్పారట. ఇదే అంశాన్ని ప్రస్తావించడం మరి ఏదైతే కనుక bjp పెద్దల సమావేశంలో మరి ఈ అంశం చర్చకు కూడా వచ్చినటువంటి క్రమంలో మోడీ గారు మరి ఈ విషయం విన్న తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏంటి బ్లాక్మెయిల్ చేద్దామని చూస్తూ ఉన్నాడా, ఈ రకంగా నా మాట్లాడేది అని చెప్పి ఒకంత ఆయన కూడా విస్తుపోయినటువంటి పరిస్థితి అయితే అక్కడ నెలకొందట. మరి దీంతోటే అసలు ఈ రకమైనటువంటి బ్లాక్మెయిల్లు ఇలాంటి వాటికి మనం తొలగాల్సినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ రోజున మనకి సంపూర్ణమైనటువంటి బలమైతే ఉంది. మనకున్నటువంటి బలంతో పాటు ఇంకొన్ని పక్షాలు కూడా ఖచ్చితంగా సహజంగా ఏదైతే ఒక ఉపరాష్ట్రపతిని ఎన్నుకునేటువంటి సమయంలో దాంట్లో భేషజాలు చూపించారు ఎవరు, అందరూ కూడా ఎవరినైతే అభ్యర్థిని మరి నిలబెడతారో వాళ్ళకి ఓటింగ్ వేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వీళ్లకు ఉన్నటువంటి ఆ ముగ్గురో నలుగురో ఎంపీలు రాజ్యసభలో కూడా వైసీపీకి ఉన్నటువంటి బలం ఎవరెవరయ్యా అంటే వైవి సుబ్బారెడ్డి, అయోధ్య రామిరెడ్డి, అలాగే గొల్లబాబురావు, ఇంకొకళ్ళు ఎవరు అంటే పరిమళ్ నత్వాని. పరిమళ్ నత్వాని అంటే అందరికీ తెలిసిందే, ఆయన ఎవరి మనిషి, ఏ రకంగా ఆయనకి రాజ్యసభ ఇచ్చారు. ఆయన అడిగినా అడగకపోయినా ఖచ్చితంగా అటు bjpకి ఆయన ఓటేస్తాడు, ఎన్డీఏ అభ్యర్థికే ఓటేస్తాడు. ఉన్నాయి ముగ్గురు, ఈ ముగ్గురు తాలూకు మద్దతు దొరక్కపోతే ఇక్కడ మనకు వచ్చిన నష్టమేమీ లేదు. ఈ రకమైనటువంటి చిల్లర వేషాలు మన దగ్గర వేస్తే, ఇలాంటి బ్లాక్మెయిల్ రాజకీయాలు మన దగ్గర చేద్దామని చూస్తే తోక కత్తిరిస్తామని చెప్పండి ఈసారి ఎప్పుడైనా కూడా జగన్మోహన్ రెడ్డితో మాట్లాడేటువంటి పరిస్థితులు ఉంటే అని చెప్పి మోడీ కూడా చాలా ఘాటుగానే సమాధానం ఇచ్చారట. మరి ఈ ప్రచారం అయితే మాత్రం ప్రస్తుతం ఢిల్లీ మీడియా సర్కిల్స్లో చాలా హాట్ టాపిక్గా జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి అనుకున్నది ఒకటైతే అక్కడ అయ్యింది ఒకటి. రాజ్నాథ్ సింగ్ గారి దగ్గర నుంచే ఫోన్ వచ్చింది, ఇంకేముంది bjp పెద్దల మనకి అపాయింట్మెంట్ ఇచ్చేస్తారు, ఆ అపాయింట్మెంట్ ఇస్తే వెళ్ళి ఏదో రకంగా వాళ్ళని ప్రసన్నం చేసుకుని వాళ్ళ ఆశీస్సులు పొందుదాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏవో లెక్కలేసుకుంటే ఏదో దానికోసం అని చెప్పి ఈయన బ్లాక్మెయిల్కి దిగటం, క్విట్ ప్రోకో చేయడం. క్విట్ ప్రోకో అంటే మీకు తెలిసిందే కదా, మీరు నన్ను కేసుల నుంచి తప్పిస్తాను హామీ ఇవ్వండి, నేను మీకు ఓట్లు వేయిస్తా, దాని ద్వారా లబ్ధి పొందేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఈ రకంగా క్విట్ ప్రోకో చేద్దామని చెప్పేసి అని రాజ్నాథ్ సింగ్ గారి దగ్గర ప్రయత్నాలు చేస్తే అది మోడీ గారి దాకా వెళ్ళి ఈ రోజున ఆయన ఆగ్రహానికే జగన్మోహన్ రెడ్డి గురయ్యేటువంటి పరిస్థితులు నెలకొన్నాయనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం ఢిల్లీ మీడియా సర్కిల్స్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.